గత వారం రోజుల నుండి ఏదైతే పునర్నిర్మాణంలో భాగంగా వేములవాడ రాజన్న ఆలయం యొక్క అభివృద్ధిలో భాగంగా రాజన్న ఆలయంలో ఉండే అర్జిత సేవలను కానీ, కోడెమొక్కులను కానీ, ఆకు పూజలను కానీ భక్తుల సౌకర్యార్థం భీమన్న ఆలయంకు షిఫ్ట్ చేసినామని ఏదైతే సంచిక వెలువడిందో ఈవో గారి ఆఫీస్ నుండి, అప్పటి నుండి భారతీయ జనతా పార్టీ ఒక వారి యొక్క పార్టీ విధానం ద్వారా హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా, మన భక్తుల యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఏదైతే అర్జిత సేవలు కానీ దర్శనాలు కానీ రాజన్న ఆలయ ప్రాంగణంలోనే ఇవ్వాలని చెప్పి ఆందోళన స్టార్ట్ చేసినాం.
నీది ఫేస్ అడ్డం వస్తుంది.
ఆ ఆందోళనను అర్థం చేసుకున్న ప్రభుత్వం, అదే రకంగా గౌరవ పార్లమెంటు సభ్యులు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారి యొక్క సూచనల సలహాల మేరకు ఈరోజు ఏదైతే ఇక్కడ రాజన్న ఆలయంలో అర్జిత సేవలను కానీ, ఆకు పూజలు లేకపోతే అన్న పూజను కానీ, కోడెమొక్కులను కానీ ఇక్కడనే కొనసాగిస్తామని నిన్నటి రోజున ఎండోమెంట్ కమిషనర్ కార్యాలయం ద్వారా ఏదైతే ఒక సర్క్యులర్ను పాస్ చేసిర్రో దానికి గాను భారతీయ జనతా పార్టీ హర్షిస్తుంది. అభివృద్ధికి ఎప్పుడు గాను భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కాదు. రాజన్న ఆలయ అభివృద్ధి జరగాల్సిందే, భక్తుల మనోభావాలను దెబ్బతినకుండా, హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా అభివృద్ధి జరగాల్సిందే. పాపం స్థానికంగా ఉన్న కొందరి కాంగ్రెస్ నాయకులకు మాత్రమే మా ఆలోచన ఏందనేది అర్థం కాలేదు, కానీ ప్రభుత్వం అర్థం చేసుకున్నది. కనుక ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నందుకు మేము ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో కూడా భక్తులకు ఇబ్బంది కాకుండా ఆలయ అభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఉంటుంది, అభివృద్ధిని కాంక్షిస్తుంది. భారత్ మాతాకి జై.